Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 26వ భాగం. ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ నిలబడిపోయాడు సూర్య. ఇప్పుడు చూడవే, మిస్టర్ సన్ గారు సన్ఫ్లవర్లా వాలిపోతారు. ఏం మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు, ఏమైనా వస్తేగా మాట్లాడడానికి. పైగా అక్కడున్నదంతా ఫారినర్సే, ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. సూర్య గారికి తెలుగే అంతంత మాత్రం వస్తుంది, ఇక ఇంగ్లీషా అని గట్టిగా నవ్వుతుంది సిరి. మా వాణ్ణి బుక్ చేసి నువ్వు మాత్రం నవ్వుతున్నావా అని ఉక్రోషంగా అడిగింది అను. ఎవరు బుక్ చేశారు? నేను చెప్పినట్టు వింటాను, ఏదైనా ప్రాబ్లం వస్తే నా మీద డౌట్ రాకుండా తనే సాల్వ్ చేస్తానని ఆ రోజు అన్నీ ఒప్పుకునే సైన్ చేశాడు. అది మర్చిపోకండి అంటే శాలిని విసుగ్గా, సిరి ఇప్పుడు అంకుల్ ముందు మనం కూడా తప్పు చేసినట్టు నిలబడిపోతాం, అది మర్చిపోకు. ఏం పర్లేదు, నన్ను కూడా వీళ్ళంతా కలిసి నమ్మించారని చెప్తా. రోజు తాగొచ్చి రూంలో కొడుతున్నాడని చెప్తాను. అందరికీ చెప్తే నన్ను చంపేస్తానాడని కూడా చెప్తాను. అప్పుడేం పీకుతాడో చూస్తా అని ఉక్రోషంగా అంటుంటే విక్కీ కలగజేసుకుని, తాగొచ్చి కొడుతున్నాడా? ఆ పని చేసేది నువ్వా మా వాడా? ఎందుకంటే మగాళ్లకంటే దారుణంగా ఫుల్ బాటిల్ లేపేస్తావు కదా అన్నాడు విక్కీ. రేయ్ మూసుకుని జైలుకెళ్ళడానికి రెడీగా ఉండండి అని మాట్లాడు సూర్య, నీ మాట కోసం నేను వెయిట్ చేస్తున్నా అని ఈగర్గా వెయిట్ చేస్తుంటే, డాడ్ నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు అన్నాడు మోహన్. నవ్వుతూ గుడ్ అంటూ సూర్య వైపే చూస్తున్నాడు ప్రకాష్ రావు. గట్టిగా ఒకసారి నిట్టూర్చిన Surya, ladies and gentleman, good evening to all. Business it is a word, but there is a lot of effort behind it. At the same time it is starts one person, but it turns into energy and gives life to many peoples అంటూ స్టార్ట్ చేసిన సూర్య వాక్ప్రవాహం దాదాపు 2 గంటల పాటు నిర్విరామంగా సాగింది. తను మాట్లాడే తీరు, చెప్పే మాటలకు పిన్ డ్రాప్ సైలెంట్గా అందరూ ఏకాగ్రతతో వింటుంటే మోహన్ ప్రకాష్లకి నోట్లో మాట రాక చూస్తుండిపోయారు. శాలిని, ఓ గాడ్, నాకు వీడి మీద మొదటి నుండి డౌటే, వీడి పర్సనాలిటీకి స్మైల్కి దొంగంటే అస్సలు నమ్మాలనిపించలేదు అని శాలిని అనుకుంటే, సిరికైతే తను చూస్తుంది కలో నిజమో అర్థం కాక సూర్య మాట్లాడడం స్టార్ట్ చేసిన 2 నిమిషాలకే అలానే కళ్ళు తిరిగి పడిపోయింది. సిరి సిరి అంటూ ప్రియ మొహం మీద నీళ్లు గిలకరించగానే మెల్లిగా కళ్ళు తెరిచి స్టేజ్ మీద సూర్యని చూసి, శాలు ఇది నిజమా లేక కలా?
కలకాదే, నిజమే, వీళ్ళంతా మనల్ని అడ్డంగా మోసం చేశారు అంటుంటే సూర్య బ్యాచ్ అంతా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వస్తున్న నవ్వుని ఆపుకుంటూ చూస్తున్నారు. Thank you so much for this opportunity అని చెప్పి తన స్పీచ్ని ఎండ్ చేయగానే ఒక్కసారిగా అందరూ పైకి లేచి ఆ ప్లేస్ మొత్తం మారుమోగేలా క్లాప్స్ కొట్టారు. రేయ్, నువ్వసలు వాడి గురించి కరెక్ట్గానే ఎంక్వైరీ చేశావా అని టెన్షన్గా అడిగాడు ప్రకాశ్రావు. చేశాను డాడీ. మరి వాడేం చదువుకోలేదని చెప్పావు, ఏంటిదంతా? ఇంత బాగా ఇంగ్లీష్ ఎలా మాట్లాడగలిగాడు? సరిగ్గా అప్పుడే సూర్య విక్కీ వాళ్ళకి కళ్ళతోనే ఏదో మెసేజ్ పంపడంతో వాళ్ళది అర్థం చేసుకుని అందరూ కంగారు పడుతున్నట్టుగా యాక్ట్ చేస్తూ పరిగెత్తుకుంటూ సూర్య దగ్గరికొచ్చి ఇలా రారా అంటూ తనని పక్కకి లాక్కెళ్లారు. నాకదే అర్థం కావట్లేదు డాడీ అంటున్న మోహన్ కూడా అప్పుడే సూర్యవైపు చూడగా వాళ్ళు సూర్యని పక్కకు తీసుకెళ్లడం చూశాడు. 1 సెకండ్ డాడ్, అదేంటో ఇప్పుడే తెలుస్తాను అని ప్రకాష్కి చెప్పి ఓపెన్ హాల్ అవ్వడంతో మెల్లిగా వాళ్ళకి కనపడకుండా చెట్ల మధ్యన దాక్కుని వాళ్ళ మాటలు వింటున్నాడు మోహన్. నెమ్మదిగా వినిపిస్తున్న వాళ్ళ మాటలు క్లియర్గా వినిపించాయి మోహన్కి. ఏంట్రా ఇదంతా, నువ్వంత ఇంగ్లీష్ బాగులో ఎలా మాట్లాడావు అని అడిగేస్తున్నాడు కిరణ్. అవునరా, మాకైతే గొంతులో సౌండ్ లేదు, అసలు ఎలా ఇదంతా అని అడిగింది అను. నీకు ఏబీసీడీలు కూడా రావు కదరా, ఇంత అనర్గళంగా నిజంగా బిజినెస్ మ్యాన్ లాగా ఎలా మాట్లాడావు అని అడుగుతున్నాడు విక్రమ్. మాకైతే గందరగోళంగా ఉందిరా అని కంగారు పడుతోంది ప్రియా. గందరగోళం లేదు, గంప కింద కోడి లేదు, అసలు నిన్న ఏమైందో తెలుసా అన్నాడు సూర్య మోహన్ వింటున్నాడని తెలిసే. అందరూ ఒకేసారి ఏమైంది? ఇలాంటిదేదో జరుగుతుందని ఆ లాయర్ మేడంకి డౌట్ వచ్చినట్టుంది, అందుకని నిన్న ఇదంతా నాకు రికార్డ్ చేసి ఇచ్చింది అంటూ బ్రేజర్లో నుండి చిన్న టేప్ ఒకటి తీసి చూపిస్తూ, ఇదిగో ఇందులో ఇప్పుడు నేను మాట్లాడిందంతా ముందే రికార్డ్ అయ్యింది, దీన్ని ఆన్ చేసి ఆవిడ చెప్పినట్టుగా అదే ఫీల్తో చెప్పాను అంతే. ఓరిని, ఇదా, ఒక్క క్షణం భయపడి చచ్చాం కదరా. ఎందుకంటావేంట్రా, నువ్వు నిజంగా మా సూర్యవేనా లేకపోతే ఇంకో మనిషివా అనిపించింది. ఏడ్చావులే, ఇదంతా లాయర్ మేడం వల్లే అయింది, లేదంటే అడ్డంగా ఇరుక్కునేవాణ్ణి. అప్పుడు ఈ ఆస్తి కోసం మనమేసిన ప్లాన్స్ అన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అయ్యేవి అని సూర్య అంటుంటే ఈ మాటలు విన్న మోహన్, షాలు, ఇదంతా నీ లాయర్ బుర్రతో చేశావా? మా ప్లాన్ అంతా పాడు చేసావు కదే, ఛీ అనుకుంటూ కోపంగా అక్కడి నుండి చప్పుడు చేయకుండా వెళ్ళిపోయాడు. మోహన్ అటు వెళ్ళగానే అతనెళ్ళిన వైపు చూశాడు సూర్య. వెళ్ళాడా? హా. నమ్మినట్టేనా సూర్య? ఖచ్చితంగా అన్నాడు సూర్య. ఇక్కడ బానే మేనేజ్ చేసావు, మరి వాళ్ళకేం చెప్తావురా అన్నాడు విక్కీ. ఏదో ఒక కట్టుకథ చెప్పాలి, పదండి వెళ్దాం అని అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు.
Surya, such a great job man, ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశావో తెలుసా అని విశ్వనాథ్ అంటే, yes mister Vishwanath, you done a good job అంటూ అక్కడున్న ఫారినర్స్ అందరూ అంటుంటే, thank you, thank you so much అంటున్నాడు Surya. Baby, your selection is absolutely super. Surya నాకు ఎంతలా నచ్చాడంటే మాటలతో చెప్పలేను అంటుంటే సిరి కోపంగా సూర్యవైపు చూసింది. కళ్లతోనే చుట్టూ చూసి శిల్పిగా I blink చేశాడు. కోపంతో పళ్ళు నూరుతుంటే, మాట్లాడవేంటి బేబీ? ఆ చెప్పాను కదా డాడ్, సూర్య నీకు ఖచ్చితంగా నచ్చుతాడని అని పళ్ళు నూరుతూ చెప్తుంటే ఆయన నవ్వుతూ మిగతా వాళ్లతో, friends get the start the dinner అంటూనే వాళ్ళందర్నీ తీసుకెళ్లాడు. అందరూ వెళ్ళిపోయాక, నువ్వు చదువుకున్నావా అని కోపంగా అడిగింది శాలిని. అల్లరిగా నవ్వుతూ మీకేమనిపిస్తుంది అని అడిగాడు సూర్య. ఏమనిపిస్తుంది? నువ్వు చాలా హైలీ క్వాలిఫైడ్ అనిపిస్తుంది. అబ్బబ్బా, ఏంటి మేడం, లాయర్ అయ్యుండి ప్రతిసారి పప్పులో కాలేస్తారేంటి? ఏంటి? అవును మేడం, నేను చదువుకోలేదు. ఇంకా అబద్ధాలని చెప్పాలని చూడకు, చదువుకుండానే ఇంత బాగా మాట్లాడావా అని కోపంగా అంది సిరి. అయ్యో సిరి, నేను నిజంగానే చదువుకోలేదు. నాకెందుకో రాత్రి ఒక డౌట్ వచ్చింది, ఇలా మాట్లాడమంటే నా పరిస్థితి ఏంటా అని. అందుకే అప్పటికప్పుడు వీళ్ళకి చెప్పి ఒక ప్రొఫెసర్ దగ్గరికెళ్ళి ఈ టేపులో ఎలా మాట్లాడాలో రికార్డ్ చేయమన్నాను. ఇందులో ఉన్నదే నేను చెప్పాను అంతే. ఛ, నిజమా? ఏది ఆ టేప్ ఒకసారి ఆన్ చేసి చూపించు. ఇదిగో అంటూ ఆన్ చేస్తే నిజంగానే అందులో ఆడియో వస్తుంది. ఇద్దరూ షాక్ అయి చూస్తుంటే, చూసారా మా వాడెంత తెలివైనవాడో అన్నాడు కిరణ్. చీ, నోర్లు మూయండి, ఎవరికి చెప్తారు మీ అబద్ధాలు? అంత కేర్ఫుల్గా ఉంటే మాట్లాడమన్నప్పుడు మీరంతా ఎందుకలా భయపడతారు? ఆ మాత్రం తెలుసుకోలేమనుకున్నారా అంది సిరి. అబ్బా, నిజం చెప్తే ఎవ్వరూ నమ్మరు కదా, అందరికీ అబద్ధాలే కావాలి అని సూర్య అంటుంటే, ఇంకా నమ్మించాలని చూలకు సూర్య, చదువురాదు, నేను వేలిముద్ర బ్యాచ్ అని చెప్పి నా ఇంట్లో దూరావు. నమ్మకంగా ఉంటావనుకున్నాను, కానీ మొత్తాన్ని దోచుకోవాలనుకున్నావు. నన్నింతలా మోసం చేసిన నిన్నంత ఈజీగా వదిలిపెట్టను, నీ సంగతేంటో తేలుస్తాను అని కోపంగా సిరి అంటుంటే, నేను చెప్పిందంతా నిజం సిరి, అయినా నువ్వు నమ్మట్లేదు కాబట్టి ఏదో చూస్తానంటున్నావుగా, ఏం పీక్కుంటావో పీక్కో, నాకెలాంటి అబ్జెక్షన్ లేదు అని కోపంగా చెప్పి, మీ డాడ్ పిలుస్తున్నారు, వస్తా, నువ్వా పనిలోనే ఉండు అంటూనే I blink చేసి నవ్వుతూ వెళ్ళిపోయాడు Surya. Stupid, idiot, rascal, scoundrel అని ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ రూంలో అటూ ఇటూ తిరుగుతుంది సిరి. తిట్టాల్సింది వాణ్ణి కాదే, నిన్ను నువ్వు తిట్టుకో. అసలు వాడి పర్సనాలిటీకి హ్యాండ్సమ్ లుక్స్కి చూసి వాడు చదువుకోలేదంటే ఎలా నమ్మావే తింగరి మేళంలాగా అంది శాలిని. అర్ధరాత్రి కార్తో పాటు నన్ను కూడా ఎత్తుకెళితే దొంగనుకోక ఇంకేమనుకోనే. సరే నా సంగతి వదిలేయ్, నువ్వు పెద్ద లాయర్వి కదా, నువ్వు కూడా కనుక్కోలేక వాడి మాటలు నమ్మేశావా? ఏం చేయను, వాడంతలా నమ్మించాడు మరి.
ఇంతలో భోజనం తెచ్చానమ్మా, కలిపెట్టనా అంటూ వచ్చింది రంగమ్మ. గట్టిగా వద్దు, నువ్వే మెక్కు. అలా అంటే ఎలా తల్లి? వద్దని చెప్తుంటే నీ కదా, వెళ్ళి కన్నుండి అని గట్టిగా అరవగానే సరేనని వెళ్ళిపోయింది రంగమ్మ. సరే వదిలేవే, వాడి సంగతి తర్వాత చూద్దాం, ముందు నువ్వు హ్యాపీగా నిద్రపో, నేనిక వెళ్తానని చెప్పి వెళ్ళిపోయింది శాలిని. నువ్వు వదిలేస్తావేమో, వాణ్ణి నేనెదలను, ఈ సిరి అంటే ఏంటో చూపిస్తాను అనుకుంది సిరి. హలో సూర్యబాబు. ఏంటి రంగమ్మ? సిరి భోంచేయట్లేదు. అలాగా, తను కొంచెం కోపంలో ఉందిలే, ఈ రోజుకి టాబ్లెట్లు పాలల్లో కలిపిచ్చేయి, కానీ తను తాగేదాకా అక్కడే ఉండు. సరే బాబు. వీణ్ణి ఏదో ఒకటి చేసి ఇంట్లో నుండి పారిపోయేలా చేయాలి, కాని ఎలా అని ఆలోచిస్తుంటే ఒక మంచి ఐడియా వచ్చింది సిరికి. దాంతో వెంటనే గౌతమ్కి కాల్ చేసింది. హలో ఏంజల్, ఏంటి నేను గుర్తొచ్చాను? నీతో కొంచెం పనుంది గౌతమ్. ఏంటి, కొకైన్ ఏమైనా కావాలా? స్టాక్ ఉంది, కావాలంటే తెచ్చిస్తాను. ఎచి, నీకెప్పుడు అది తప్ప ఇంకేం ఆలోచన లేదా? అంటే నువ్వు కాల్ చేసావంటే దానికోసమే అనుకున్నాను అనగానే ఎందుకో ఎప్పుడూ లేనిది గౌతమ్ అలా అంటుంటే అసహ్యంగా అనిపించింది సిరికి. హలో ఏంజల్, ఏంటి మాట్లాడావు? ఆ, ఏం లేదులే. అదేంటంటే నాకు అర్జెంటుగా 10 మంది రౌడీలు కావాలి. రౌడీలా? ఎందుకు? ఎందుకంటే అది నన్నొకడు ఏడిపిస్తున్నాడు అందుకు. వాడెవడో చెప్పు, వాడి సంగతి నేను చూస్తాను. అయినా పోలీసులకి చెప్తే క్షణంలో వాళ్లే చూసుకుంటారు కదా డియర్. వాడు అన్ని విధాలా నన్ను అడ్డంగా ఇరికించి చచ్చాడు, ఇంకేం చెప్పను పోలీసులకి అని మనసులో అనుకుని, వద్దు పోలీసుల వరకు వద్దులే, వాడికి నేనేంటో నేనేం చేయగలనో తెలిసేలా చేయాలి, అందుకే రౌడీలతో బుద్ధి చెప్పిస్తే సరిపోతుంది. ఓకే, నాకు తెలిసిన రౌడీలున్నారు, వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయి. ఓకే అని ఫోన్ పెట్టేసి గౌతమ్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసింది సిరి. హలో అనగానే అటువైపు నుండి రఫ్గా ఒక గొంతు వినిపించింది. అమ్మో, వీడి గొంతేంటి ఇలా ఉంది అనుకుని, హలో ఎవరు అన్నాడు అటువైపు రౌడీ. ఒకడికి కాళ్ళు చేతులు విరగ్గొట్టాలి. ఖర్చవుతుంది మేడం. ఎంతైనా పర్లేదు, కానీ వాడు ఒక 6 నెలల వరకు బెడ్ మీదే ఉండేలా చేయాలి. ఓకే మేడం, వాడెవడో ఫోటో పంపించండి, మా వాళ్ళు చూసుకుంటారు. ఏంటి చూసుకునేది, వాడు అసలే జగజ్జంత్రి, వాణ్ణి కొట్టాలంటే ఓ ప్లానింగ్ ఉండాలి. సరే అయితే ఏం చేయమంటారు మేడం? ఎవ్వరూ లేని ప్లేస్కి రప్పించి పని కానివ్వాలి. సరే, ఎక్కడికి రప్పించమంటారో చెప్పండి. వాడు మీరు పిలిస్తే వచ్చే రకం కాదు, స్పాట్ ఎక్కడో చెప్పండి, నేను వాణ్ణి అక్కడికి వచ్చేలా చేస్తాను. ఓకే మేడం, రేపు ఈవినింగ్ మీకు కాల్ చేస్తానని చెప్పి. ఓకే, కానీ ఎంత డబ్బైనా పర్లేదు, ఓ 10 మంది దాకా రండి, ఒక్కరు ఇద్దరు వచ్చారంటే వాణ్ణేమీ చేయలేరు అని చెప్పి ఫోన్ పెట్టేసింది సిరి.
సింగాపుర, బెంగళూరు. ఇది బెంగళూరుకి కొద్దిగా అవుట్కట్స్ అనే చెప్పాలి. ఇక్కడ నివాసం ఉంటున్నప్పటికీ ఎక్కువ భాగం ఫారెస్ట్లోనే కలిసిపోయింది. అలాంటి ఫారెస్ట్ ఏరియాలో సూర్యని కాళ్ళు చేతులు విరగ్గొట్టించడానికి ప్లాన్ చేసింది సిరి. అప్పటికే రౌడీలకి అక్కడి లొకేషన్ షేర్ చేయడంతో ఓ 10 మంది దాకా వ్యాన్లో అక్కడికి వచ్చారు. వాళ్ళని చూసి ఒక్క క్షణం కంగారు పడింది సిరి. బాబోయ్, వీళ్ళేంటి ఒక్కొక్కరు పందుల్లా ఉన్నారు? అవును, వీళ్ళ దగ్గర స్మెల్ వస్తుందేంటి అనుకుంటుంటే, నమస్తే మేడం. ఆ నమస్తే. ఎవరి కాళ్ళు విరగ్గొట్టాలి మేడం? చెప్తాను గాని మీరేంటి తాగొచ్చారా? అవును మేడం, ఇలాంటి వాటికి మాకు డ్రింక్ పడకపోతే పని చేయలేం. అలాగా, సర్లేండి, నేను అతనికి ఫోన్ చేస్తాను, అతను వచ్చే వరకు వెయిట్ చేయండి అని చెప్పి తన పక్కకెళ్ళి సూర్యకి కాల్ చేసింది సిరి. హలో సిరి, ఏంటి ఎప్పుడూ లేనిది నాకు కాల్ చేశావు? అది సూర్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి చెప్పు. అంటే అది ఫోన్లో చెప్పేది కాదు, నువ్వు ఇక్కడికి వస్తే చెప్తాను. ఎక్కడికి? సింగాపుర విలేజ్. సింగాపురానా? మనసులో అదేంటి రంగమ్మ ఫోన్ చేసి మార్తలిలో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిందని చెప్పింది కదా, నా కోసమైనా స్వెచ్ చేసావా బంగారు కోడి పెట్టా? చెప్తా నీ పని అనుకుని, ఓకే సిరి, ఇప్పుడే బయలుదేరుతున్నా. సూర్య, డ్రైవర్ ఏమొద్దు, ఒక్కడివేరా. వస్తాను, నువ్వు వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేసి, నాకు కథలు చెప్తున్నావా? నువ్వేం చేసినా ఎన్ని ప్లాన్స్ వేసినా అవి నాకు అరక్షణంలో తెలిసిపోతాయి మేడం అనుకుని వెళ్లకుండా తన పని తను చేసుకుంటున్నాడు సూర్య. చూడండి, అతను ఇంకో అరగంటలో వచ్చేస్తాడు, మీరు వెయిట్ చేయండి అని చెప్పి సూర్య కోసం చెట్టు చాటు నుండి చూస్తూ ఉంది సిరి. ఈలోపు రౌడీలు ఖాళీగా ఉండడం ఎందుకని కూడా తెచ్చుకున్న మందు బాటిళ్లు తాగుతూ సొల్లు మాట్లాడుకుంటున్నారు. అరగంట కాస్త గంటయింది కానీ సూర్య మాత్రం రాలేదు. రోడ్డు వైపే చూస్తూ ఏంటిది ఈ దొంగ వెధవ ఇంకా రాలేదు అనుకుంటుంటే వెనుక వైపు తన నడుము నుండి టీషర్ట్ మీదకి ఎవరో తడిమినట్టుగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది సిరి. ఆ రౌడీలందరూ తన వెనుక వైపు నిలబడి అదో రకంగా తనని చూస్తున్నారు. ఏయ్, ఏం చేస్తున్నారు? అటు వెళ్ళండి, అతనింకా రాలేదు, వచ్చాక చెప్తాను. మోకాళ్ల వరకు ఉన్న ఎల్లో కలర్ షర్ట్, నడుం పైకి ఉన్న blue colour sleeveless T shirt శరీరానికి పూర్తిగా అంటుకుపోయినట్టు ఉంటే ఆ రౌడీలు తనని పైనుండి కింద దాకా చూసి వెకిలిగా నవ్వుతున్నారు. ఏయ్, చెప్తుంది మీకే, వెళ్ళండి. వాడొచ్చాక వాడి సంగతి చూస్తాం, కానీ ఈలోపు ఖాళీగా ఉండడమెందుకు, నీ సంగతి చూస్తాం అంటూనే తనని గట్టిగా దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకోబోతుంటే ఏయ్ వదలరా అంటూ వాణ్ణి గట్టిగా తోసేయబోయింది. ఎందుకు పాప భయపడుతున్నావు? వాణ్ణెవర్నో కొట్టమన్నావు కదా, డబ్బులు కూడా అవసరం లేదు, మేం చెప్పినట్టు విను చాలు అంటూనే తనని రెండు చేతులతో కొండ చిలువలా చుట్టేస్తుంటే గట్టిగా తన బలమంతా ఉపయోగించి వాణ్ణి నెట్టేసి వెళ్లిపోతుంటే మిగతా వాళ్లంతా తన చుట్టూ చేరారు.
వాళ్ల నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక భయంతో చూస్తుంటే, మమ్మల్ని తప్పించుకోవడం నీ వల్ల కాదు అంటూ చుట్టూ అందరూ తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి కింద పడేసేసరికి గట్టిగా అరుస్తూ కింద పడిపోయింది సిరి. ఎక్కడికెళ్తావు పాపా, మా నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదు అంటూనే తనని లేపి మోకాళ్ల నుండి తన ఒళ్ళంతా తడుముతూ వెకిలిగా నవ్వుతూ తన షోల్డర్ దగ్గర నుండి డ్రెస్ని పూర్తిగా చింపేశారు. దాంతో గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది సిరి. మరి సిరి కోసం సూర్య వస్తాడా? సేవ్ చేస్తాడా? లేదంటే ఇదంతా డ్రామా అనుకుని సైలెంట్గా ఉండిపోతాడా? ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.